శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక ఊరి పెద్ద. రాసినవారు బి విశ్వం, మద్రాసు. ఒకానొక గ్రామంలో బాబా అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన ఋషి వంటివాడు, బుద్ధిమంతుడు, మహాజ్ఞాని, దయామూర్తి. ఆ గ్రామంలో బాబా పైన పెద్దలందరికీ ఎంతో భక్తి, పిల్లలకు గౌరవము ఉన్నాయి. పిల్లలు ఆయన దగ్గర చాలా చనువుగా మసులుకునేవారు. ఆయనను ఆ గ్రామస్తులందరూ తండ్రిగా భావించుకుంటూ వారి వారి జీవితాలలో మంచి చెడ్డలు, కష్టసుఖాలు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ఆయన వారినందరినూ బిడ్డలుగా చూసుకుంటూ వారి కష్టాలు తొలగిపోవడానికి, సౌఖ్యం కలగడానికి తగిన సలహాలు చెబుతూ ఉంటాడు. అతని వల్లనే ఆ గ్రామం సుఖంగా ఉండేది. బాబాకు చదువంటే ప్రాణం. అందుకని ఊరుకు దూరంగా ఒక ఎత్తైన గుట్టపైన ఇల్లు కట్టుకుని ఇంటిలో అనేకమైన బీరువాలు అమర్చి వాటిలో తనకి ప్రియమైన గ్రంథాలన్నీ చక్కగా సర్దుకున్నాడు. గ్రంథాలంటే ఈనాడు మనం రోజూ చూస్తున్న అచ్చు పుస్తకాలు అనుకుంటారో ఏమో, బాబా కాలం నాటికి ఇంకా అచ్చు యంత్రం కనిపెట్టనే లేదు. అందుచేత ఒక గొప్ప గ్రంథమున్నదంటే విలువ తెలిసిన వాళ్ళు దానిని తిరగరాసుకునేవాళ్ళు. ఇందుకు ఎంతో డబ్బు ఖర్చయ్యేది. రాయటం పూర్తి కావడానికి ఎంతో కాలం పట్టేది. బాబా బీరువాల్లో ఉన్న గ్రంథాలన్నీ ఈ మోస్తారుగా కష్టపడి సంపాదించినవే. ఆయన కూర్చునే గది కిటికీలో నుంచి కిందకి చూసినట్లయితే పంట ముఖానికి వచ్చిన పచ్చటి చేలు కంబళి పరిచినట్టుగా కనిపించేది. ఆ పొలాలలో ఎప్పుడు చూసినా తేనెటీగల వలె పాటుపడే రైతు జనం అగుపడుతూనే ఉంటారు. ఇటువంటివన్నీ కనపడుతూ ఉండడం వల్లనే ఆ గదిలో కూర్చుని చదువుకోవడానికి చాలా హాయిగా ఉంటుంది. బాబా నివసిస్తున్న గుట్ట దిగువనే ఊరు. ఆ ఊరికి ఆనుకునే ఒక నది ప్రవహిస్తూ ఉన్నది. నదిలో నీరు ఊరు మీదికి రాకుండా ఒక పెద్ద గోడ కట్టబడి ఉన్నది. ఒక రోజున మధ్యాహ్నం పుస్తకం చదువుకుంటున్న బాబా దృష్టి ఆ గోడ మీదకి మళ్ళింది. ఆ గోడ ఇదివరకే అక్కడ ఉన్న సంగతి బాబాకు తెలుసు. దానిని మరమ్మత్తు కూడా చేశారు. అయినా ఎందుచేతనో కానీ అది ఇప్పుడు బీట వేసి ఉన్నది. ఉండడమేమిటి, బీటలో నుంచి నీరు చిమ్ముతూ అది పెద్దదవుతున్నట్టుగా బాబాకు స్పష్టంగా కనిపించింది. ఇంకొక అరగంట సేపట్లో ఆ గోడకు ప్రమాదం సంభవించి అది పడిపోతుందని అనుభవం వల్ల ఆయన నిశ్చయించాడు. అందుకోసమే చదువుతున్న గ్రంథం మూసేసి బాబా ఆ గోడవైపు అదే పనిగా చూడడం ప్రారంభించాడు. ఇప్పుడు అతని మనసులో బెంగ పట్టుకుంది. ఏంటంటే, గ్రామస్తులందరూ పొలాలలో పని చేసుకుంటూ ఉన్నారు. గోడ సంగతి వాళ్ళకేం తెలుసు పాపం. ఇంకొక అరగంటలో గోడ పడిపోయి ఊర్లోకి నీరు ముంచుకొస్తుంది. అటువంటి సమయంలో పని పాటల్లో మునిగి ఉన్న గ్రామస్తుల ప్రాణాలను ఎలా రక్షించడం?
వృద్ధుడు కావటం చేత తను స్వయంగా పొలాల్లోకి వెళ్ళి వాళ్లను హెచ్చరించడానికి వీలుగా లేదు. ఆ మాట చెప్పి రావడానికి ఎవరూ లేరు. ఇంతకు ఎవరైనా పోయి కబురు చెప్పి రావటానికైనా వ్యవధి ఉంటుందనే నమ్మకం లేదు. ఈ పరిస్థితులలో ఆయన ఏమి చేయగలడు? ఆలోచిస్తూ మళ్ళీ ఒకసారి గోడవైపు చూడగా అప్పటికప్పుడే గోడ బీట ఇంకా పెద్దదయ్యి నీరు మరీ జోరుగా ప్రవహిస్తూ ఉన్నది. బాబా తక్షణమే వంటింటిలోకి వెళ్ళి మండుతున్న కట్టెలు రెండు తీసుకొచ్చాడు. అందులో ఒక దాన్ని తనకు ప్రాణ సమానమైన పుస్తకాల గదికి, మరొక దానిని పెరట్లో ఉన్న గడ్డిమేటికి అంటించాడు. ఐదు నిమిషాలైనా కాకుండా పొగలు కమ్మేసి జ్వాలలు ఎగిసి వచ్చాయి. గుట్టమీది పొగలు మంటలు చూసి పొలాలలో ఉన్న జనం, అయ్యో మన బాబా మన బాబా ఇల్లు అంటుకున్నది, రండి రండి అని కేకలేస్తూ గోల పెడుతూ గబగబా గుట్టపైకి చేరుకున్నారు. ఆ వచ్చిన మగవాళ్లు నీళ్లు తెచ్చి మంటలు ఆర్పబోయారు. కానీ బాబా వాళ్లపైన కోపగించాడు. మీరు ఆర్పవద్దు, ఏమీ వద్దు, ముందు వెళ్ళి పిల్లలను, ఆడవాళ్లను, ముసలివాళ్లను, నోరులేని జీవాలను తీసుకువచ్చి గుట్టపైకి చేర్చండి. ఒక్క పిట్టైనా ఊళ్ళో మిగిలిపోకుండా తక్షణమే తీసుకురండి, వెళ్ళండి అని ఆత్రంతో వాళ్ళను తొందర పెట్టసాగాడు. ఆయన మంటలు ఆర్పవద్దు అనగానే అందరికీ ఆశ్చర్యం వేసింది. అయినా బాబా చెప్పిన మాట దాటడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఆయన చెప్పే ప్రతి మాటలోనూ ఏదో గొప్ప భావం ఉంటుందని, అది నిలకడ మీద గాని అర్థం కాదని ఆ ఊరి ప్రజలకు నమ్మకమే. కనుక బాబా ఆజ్ఞ ప్రకారం వాళ్ళు పోయి ఒక్క పిట్టైనా దిగుబడి పోకుండా అందరినీ గుట్టపైకి చేర్చారు. ఈరోజు బాబా ఆడే మాటలు, చేసే పనులు ఎవళ్లకు బోధపడటం లేదు. తలకొక విధంగా అనుకుంటున్నారు. ఆయన చిరునవ్వుతో అందరూ ఆ గోడవైపు చూడండి అని అంటూ ఉండగానే ఆ పెద్ద గోడ విరిగి గభాలుమని కూలింది. గోడ కూలిపోయిన తక్షణమే ఇంకే ఉన్నది, నది గట్టు తెంచుకుని పారింది. చూస్తూ ఉండగానే ఇళ్లన్నీ మునిగిపోయాయి. బాబా చేసిన త్యాగం అందరికీ తెలిసిపోయింది. వాళ్లకు ఆయన పైన ఉండే భక్తి గౌరవం మునుపటి కంటే రెట్టింపయ్యాయి. ఆ గ్రామం మళ్లీ నిర్మించినప్పుడు దానికి బాబా నగరం అని పేరు పెట్టారు. ఏమైనప్పటికీ ఆయన కష్టపడి సంపాదించి ప్రాణ సమానంగా కాపాడుకుంటున్న గ్రంథాలను గ్రామస్తులను రక్షించడం కోసం తన చేతులతో తనే తగలబెట్టాడన్న సంగతి తెలియగానే వారందరూ వలవలా ఏడ్చారు. వాళ్లతో బాబా, బిడ్డలారా, మీరెంత మాత్రమూ విచారించకండి. గ్రంథాలు విలువైనవి, నాకు ప్రాణ సమానమైనవి అనే మాట నిజమే. కానీ మిమ్మల్ని రక్షించడానికి గ్రంథాలే కాదు, నా ప్రాణాలనే ఇచ్చేస్తాను. ఈ క్షణానికి మీరందరూ ఇక్కడ చేరుకుని చల్లగా ఉండడం నా కళ్ళతో చూశాను. ఇదే నాకు పదివేలు, అదే నా జీవితానికి సంతోషం అని జాలిగా జవాబు చెప్పాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి. మీకు నేను చెప్పే కథలు కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి. ధన్యవాదాలు.